నమస్కారం. ఆస్ట్రాలజీ, జెమాలజీ, న్యూమరాలజీ, వాస్తుకి సంబంధించి ఎలాంటి అనుమానాలు మీకున్నా కూడా వాటి నుంచి బయటపడాలి, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే తనుష్క గారిని సంప్రదించండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అయితే తనుష్క గారిని కలవచ్చు. అండ్ డైరెక్ట్గా కూడా ఫోన్లో కూడా మాట్లాడి మీ పరిహారాలు తెలుసుకోవచ్చు. ఈ రోజు మీకు సంబంధించిన కొన్ని డౌట్స్ నేను మీ తరపున అడుగుతాను తనుష్క గారిని. వాటి పరిహారాలు, రెమెడీస్ అంటే ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం తనుష్క గారు.
నమస్కారమ్మ.
మేడం, చాలా మందికి తెలుసో తెలియకో మనస్పర్ధలనే వస్తూ ఉంటాయి. అప్పుడు వాళ్ళు శత్రువులుగా మారిపోతూ ఉంటారు. మనకి తెలిసిన వాళ్ళే. వాళ్ళని మనం మంచిగా చేసుకోవాలి అనుకుంటే, వాళ్ళు మనకి సపోర్ట్ చేయాలి అనుకుంటే జనవశీకరణం అనేది ఎలా చేయాల్సి ఉంటుంది?
అంటే జన వశీకరణం అనేటప్పుడు ఇది జాతకాన్ని పెట్టి వాళ్ళ చక్రంలో మూడే స్థానం ఉంటుంది, ఏడే స్థానం అంటే జన వశీయం అనేదానికి లగ్నానికి థర్డ్ సెవెంత్ హౌస్. అయితే వాళ్ళు జన వశీకరణం చేసుకోవాలి ఎలా అంటే మేము చేయించే పూజల గురించి తప్పకుండా చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే మేము అసలు ఇక్కడ వచ్చి కేరళ కొల్లిమలైలో చేపిస్తాము, అంటే కేరళ పూజలు కొల్లిమలైలో చేపిస్తాము. అయితే ఇది ఎలా చేయాలంటే జన ఆకర్షణ యంత్రం ఉంటుందండి. అంటే యంత్రానికి అంత ఫలితం ఉంటుంది. ఎలా అంటే వాళ్ళు కొన్ని మూలికలతో పూజలు చేసి దాని తర్వాత మనకు ఆ జన ఆకర్షణ యంత్రం అనేది పంపిస్తారు. దానికి సంబంధించిన పూజలు వాళ్ళ వాళ్ళ జాతక పరంగా ఈ వచ్చి జన ఆకర్షణ యంత్రానికి పూజలు ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే జన వశీకరణం చేపించేది ఉంటుంది. అంటే జనంని అంటే మనకు ఫేవర్గా మార్చేది. అప్పుడు ఏమవుతుందంటే దానివల్ల మన తప్పేం చేయట్లేదు, మనకు శత్రువుల్ని మిత్రులుగా మార్చుకునేది అనమాట. అంటే మనకు కావాల్సింది వాళ్ళ వల్ల ఎలాంటి సమస్యలు లేకుండా అన్ని ప్రతి విషయం వాళ్ళతో మంచిగా జరిగేది ఉంటాయి, కానీ ప్రాబ్లం అయితే రాదు. ఇది వచ్చి ఏంటంటే జన వశీకరణం అంటారు తమిళ్లో. మన జన ఆకర్షణ యంత్రం అని ఒకటి పూజలు చేసి ఇస్తారు. సో ఆ పూజకు సంబంధించిన టైమింగు, దానికి సంబంధించిన మంత్రాలు, ఏ రాశి వాళ్ళు ఎలా పాటించితే మంచిది, ఇవన్నీ పూర్తి వివరాలు అందులో ఉంటుంది. అందుకే ప్రతి ఒక్క రాశి వాళ్ళు అంటే ఏదో ఒక రాశిలో పుట్టి ఉంటారు. ఎవరికి ఈ జనుల వల్ల సమస్యలు ఎక్కువ ఉంది, సో వాళ్ళ శత్రువుల వల్ల ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఈ జన ఆకర్షణ పూజ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే జన వశీకరణం అనేది లభిస్తుంది. సో ఇది తప్పకుండా చేసుకోవచ్చము. అయితే దీనికి కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మీరు ఎవరైతే సమస్యలో ఉన్నారో వాళ్ళ పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని ఇది ఫాలో అవుతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
జనవశీకరణం గురించి ఇప్పటివరకు విన్నారు కదా. మీరు కూడా శత్రు బాధ నుంచి బయటపడాలి, విముక్తి పొందాలి అనుకుంటే మీరు తనుష్క గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇలాంటివి ఎన్నో తనుష్క గారు సాల్వ్ చేశారు. ఇంకా ఈ బాధలే కాకుండా ఇంకా మీరు వ్యక్తిగతంగా ఎలాంటి బాధల నుంచైనా బాధపడుతున్నట్టయితే వాటి నుంచి విముక్తి పొందాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు.